మిషన్ ఆధ్వర్యంలో అల్లూరు జిల్లా పాస్టర్ ఫెలోషిప్ కమిటీ డాక్టర్ బివి రమణ మరియు దైవ సేవకులు దళిత సమాజ సేవా సంస్థ అధ్యక్షుడు మరియు జనసేన నాయకులు డాక్టర్ బిఎన్ రాజు సుమారు పదేళ్లుగా మా ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నో సేవలు చేస్తూ పేదల పక్షాన పోరాడి మరెందరికో సేవలు అందించిన బిఎన్ రాజు గారికి డాక్టరేట్ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉందని ఏజెన్సీ పాస్టర్లు వారిని షాల్వా కప్పి పూల మాలలతో సన్మానించారు బీవీ అలాగే వారి సత్యమణి గౌరవ శ్రీ గారికి ఈ రోజున ఈ యొక్క ఇక్కడ నెలవారి సమావేశంలో మాత్రం వారి ప్రతినిధులు ఇక్కడ కూడుకోవడం జరుగుతుంది మరి అలాగే ఈ యొక్క సమావేశానికి ఈ యొక్క సదస్సుకి నన్ను ఈ యొక్క పిలవడం జరిగింది మరి ఇందులో భాగంగానే మా మా సేవను గుర్తించి మా సంస్థ ఇచ్చినటువంటి సేవలను వారు గుర్తించి మరి యొక్క సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది వారికి అలాగే మరి యొక్క అల్లూరు సీతారామూడ జిల్లాలో ఉన్నటువంటి పది అలాగే ఈ పాస్టర్ బెల్లి కూడా మాత్రం నా హృదయపూర్వక చేయమని తెలియజేస్తున్నాను అలాగే ఈ యొక్క బైబిల్ తీసుకున్న పెళ్లి వారు కూడా ఈ యొక్క సంస్థకి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఈ యొక్క ప్రభుత్వం ఏర్పాటు అవి సుమారుగా రెండు మూడు నెలలకు గడుస్తున్నట్లు అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవ్వడానికి ముఖ్యంగా ఈ యొక్క పాస్టర్లు అలాగే ఉన్నటువంటి మహిళలు వీరి పాత్ర చాలా కీలకమైంది అందు కాబట్టి ఈ యొక్క ప్రభుత్వానికి వీరంతా సేవలు అందించారు అదే విధంగా మాత్రం వీరికి ఎక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల్ని ఈ యొక్క పాస్టర్ ఉన్నటువంటి సమస్యలని మరి డాక్టర్గా జనసేన అధినేత అయినటువంటి ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొన్నేళ్ళు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది వీరి యొక్క సమస్యలు మరి వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క సమస్యలు కూడా పరిష్కరించడం కూడా నేను హామీ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఈ యొక్క చర్చిలో ఉన్న చోట కొంతమంది ఈ యొక్క పాస్టర్లకి కొంత అంతరాయం కలుగుతుంది ఈ యొక్క అంతరాయాన్ని మాత్రం ఈ యొక్క ఆయన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మీరు సంస్థ పరిశీలిస్తాము